సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ కూడా కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. జార్జెట్ క్లాత్ వచ్చి లోపల మీకు లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫుల్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నేను వర్క్ని కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత బాగుంటుంది అంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఎల్లోకి మెరూన్ కలర్ షేడ్తో ఎంత బాగా హైలైట్ చేశాడో చూడండి. బోర్డర్ పార్ట్ కానీ మీకు సీక్వెన్స్ వర్క్ కానీ చాలా బాగుంటుంది. మీకు నెక్ కూడా వీ నెక్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హెవీ పార్టీ వేరు, చా అంటే హెవీ పార్టీ వేర్ లాగా మీరు వేసుకున్న పేరప్ చేసినా చాలా బాగుంటుంది. బోటం ఎడ్జి పార్ట్లో కూడా చాలా వాడికి మీకు ఆ వర్క్ని కంటిన్యూ చేసి చాలా బాగా హైలైట్ చేశాడు. హెవీ వర్క్తో ఇచ్చాడు కాబట్టి చున్నీ వచ్చేసి ప్యూర్ జార్జెట్తో చాలా మెత్తటి జార్జెట్, చాలా బాగుంటుందండి. ఇలా కనుక మీరు పేరప్ చేస్తే చాలా హైలైట్గా కనపడతారు. మీకు వచ్చేసి ఇందులో కలర్ చాయిస్ కూడా ఉంది చూడండి. బ్లూ కలర్ నెక్ను కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇప్పుడు వీనెక్ బాగా ట్రెండ్. వీనెక్ చుట్టూ కూడా ప్లాస్టిక్ మిర్రరు, మగ్గం వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. నెక్ చుట్టూ కూడా వర్క్తో హైలైట్ చేసి మిగతాదంతా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో బాగా చాలా బాగా హైలైట్ చేశారు. ఇది ఎక్సెల్ ప్యాటర్న్, ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు వచ్చేసి ఇది జా ఇది కూడా జార్జెట్ క్లాత్ ఎక్సెల్ ప్యాటర్న్ అండి. చూడండి ఫ్రెండ్, మొత్తం చెస్ట్ పార్ట్ నుంచి హ్యాండ్స్ దాకా కూడా హెవీ వర్క్ చాలా బాగుంది. సీక్వెన్స్తో వర్క్, మీకు అక్కడక్కడ చిన్న చిన్న బుటాస్తో చాలా బాగా వర్క్ చేశారు. కింద బోర్డర్ పార్ట్ కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా వర్క్. ఇది వచ్చేసి ఇది కూడా మీకు పార్టీ వేర్ అండి. మీరు ఇలాంటివి కనుక పేరప్ చేస్తే చాలా బాగా హైలైట్ అవుతారు. ఈ వర్క్లోనూ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకదానికి ఒకటి అంటే ఒకదానికి ఒకటి ఇబ్బంది లేకుండా సింపుల్ సిటీగాను క్లాస్గాను ఉండే ప్యాటర్న్స్ అండి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉంది మీకు మంచి కలర్స్. ఇది వచ్చేసి వైట్ వైట్ కలర్. మీకు నెక్ పాయింట్ దగ్గర కూడా చాలా దగ్గరగా చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. చిన్న చిన్న బాల్స్ వర్క్తో బ్లాక్ ఇంకా బాగుందండి. బ్లాక్ లవర్స్ ఎవరైనా దీన్ని మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. మీ కనుక ఫ్రెండ్స్ ఇవే కనుక ఆర్డర్ బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు రీటైల్ ప్రైస్.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వచ్చేసామండి. సో ఇది వచ్చేసరికి మనకి నైరా ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ క్యాప్సిల్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. హ్యాండ్స్ కూడా వచ్చేసరికి మనకి వర్క్ అయితే వస్తుంది. వెస్ట్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ వర్క్ ఇచ్చేసేసి నైరా ప్యాటర్న్ని మనకి త్రీ సైడ్స్ కూడా మనకి సైడ్ టూ సైడ్స్ అండ్ కిందంతా కూడా మనకు వచ్చేసరికి ఇలా జరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుంది డ్రెస్ అయితే మాత్రం. మనకి కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా మనం వచ్చేసరికి రిటైల్ ప్రైసెస్ చెప్తున్నాము. అండ్ సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. ఎక్సెల్ సైజ్లోనే మనకి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. సో ఫస్ట్ కలర్ అయితే చూసారు కదా, బాటిల్ గ్రీన్ కలర్ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చూపించాము. బాటమ్ అలాంటి టాప్ అండ్ మనకి దుపట్టా కూడా వస్తుందన్నమాట. And three piece set model అండి ఇది వచ్చేసరికి. ఇప్పుడు వీటిలో కలర్ చార్ట్ అనేది మీరు ఒకసారి లుక్ వేసేయచ్చు. ఇవన్నీ కూడా వాటి కలర్స్ అనమాట. మనకి red colour, navy blue shade and long looking వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే అండి. సేమ్ అండి, మనకి వచ్చేసరికి రేయాన్ ఫ్యాబ్రికే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇందా మనం ఎక్సెల్ సైజ్లో చూసాము, ఇది ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే వస్తుంది. Geometrical design sea blue colour మీద అయితే వస్తుంది అనమాట. మనకి డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ అయితే మాత్రం. And X L eight fifty rupees పడుతుంది. అండ్ డబుల్ ఎక్స్ఎల్ ఆల్సో కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందన్నమాట. అండ్ సైజెస్ పడుతూ మనం ప్రైస్ చెప్తున్నాము. అండ్ ఈ ప్రైస్ వచ్చేసరికి రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్గా ఎవరైనా కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ప్యాంటు దుపట్టా కూడా గమనించండి, ఫుల్ కాంట్రాస్టబుల్ అయితే వస్తుందన్నమాట. మనకి సీ బ్లూ కలర్ టాప్ అయితే వస్తుంది, బ్లాక్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి డబుల్ షేడ్లో అయితే ఉంటుందన్నమాట. వీటిలో కలర్ చార్ట్ అనేది మీరు ఒకసారి లుక్ వేసేయచ్చు. అండ్ మనకు వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ షేడ్ అయితే ఉంటుంది అవైలబుల్. అలానే మనకు వచ్చేసరికి same maroon colour two pieces ఉన్నాయి and sea blue two pieces అయితే ఉన్నాయండి. రెండు కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. హెవీ పార్టీవేర్ డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ మనకి హ్యాండ్స్ కూడా boutique style hands and ruffle hand అంటే ఫిష్ హ్యాండ్స్ లాగైతే ఇచ్చారు. వెస్ట్ పార్ట్ దగ్గర థ్రెడ్స్ కూడా అయితే వచ్చేసాయండి. ఇది కూడా చాలా బాగుంది ప్యాటర్న్. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఇదంతా కూడా బొటిక్ స్టిచ్ అయితే వచ్చిందనమాట. మంచి ఫ్యాబ్రిక్ అండి, మనకి డిఫరెంట్గా ఉంది డిజైన్ వచ్చేసరికి, అంటే కొత్త డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇది మనకి కాంబో సెట్లో అయితే ఉంది. మీరు ఒక్కసారి డ్రెస్ మొత్తం కూడా మీరు గమనించవచ్చు. మనకి టాప్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనకు వచ్చేసరికి మజ్లిన్ ఫ్యాబ్రిక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ అంబ్రిల్లా కుర్తీ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా మనకి full bell fish bell hands అయితే వస్తాయన్నమాట. M to double X L pattern అయితే పడుతుంది మనకి. Medium, large, X L, అలానే డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుందన్నమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి. అండ్ పార్టీ వేర్ కాబట్టి మనకి కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. టాప్ లాంగ్ టాపే కాదండి, దీనికి వచ్చేసరికి మనకి ప్యాంట్ వస్తుంది. అలానే దుపట్టా కూడా మనకు వచ్చేసరికి కిందంతా లేస్ కూడా టాప్ ఏదైతే డిజైన్ వస్తుందో అదే డిజైన్తో మంచి లేస్ వర్క్ అయితే వచ్చింది. అండ్ షిఫాన్ జార్జెట్ దుపట్టా అయితే ఉంటుందన్నమాట. లాంగ్ లుకింగ్ అయితే మీరు గమనించవచ్చు. ఓన్లీ సింగిల్ డిజైన్, సింగిల్ ప్యాటర్నే ఉంటుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మనకి షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే వస్తుందన్నమాట. యాక్చువల్లీ ఇవాళ అనంతలక్ష్మి రెడీ అయ్యి ఉండే, బట్ అన్న కొంచెం ఊరెళ్ళడం వల్ల ఈ వీడియో ఇవ్వడం జరగలేదు. బట్ ఇవాళ సంతోషి రిలీజ్ చేస్తున్నామండి. డిజైన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనకి వీడియో అయితే ఇవ్వటం జరిగిందనమాట. M to double X L size మనకి కాంబో సెట్ అయితే వస్తుంది. త్రిబుల్ నైన్ రూపీస్ అండి. సింగిల్ డ్రెస్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకు బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రోజ్ పింక్ కలర్లో అయితే ఉంటుంది. మంచి మిర్రర్ వర్క్ అండ్ మనకి మీనాకరీ డిజైన్ ఫ్లవర్ స్టైల్ అయితే వచ్చింది. సో బ్యూటిఫుల్ అండి. లైట్ కలర్లో డిఫరెంట్ అంటే డిఫరెంట్ డిజైన్ అనమాట. అండ్ బ్యాక్ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. ఇది కూడా మనకి యాజ్ యూజువల్గా కాంబో సెట్ అయితే వస్తుంది. M to double X L size, price వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అండ్ మనకి త్రీ పీస్ సెట్ మోడల్లో, అంటే మనకి త్రీ పీస్ సెట్ కాదు ఇది, అండ్ లాంగ్ ఖాళీ టాప్ అయితే ఉంటుందన్నమాట. కిందంతా కూడా సాటిన్ పట్టీతో మంచి డిజైన్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి లైట్ కలరు. అంటే ఏదైనా అకేషన్స్ కంటే మనకి చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే డ్రెస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ డ్రెస్ అయితే మాత్రం మనకి కాంబో సెట్లో వస్తుంది కాబట్టి యాజ్ యూజువల్గా M, L, X L, double X L అండి. సో జూమ్ చేసి కూడా చూపిస్తున్నాము. ఇక్కడైతే మీరు గమనించవచ్చు, మనకి వర్క్ అనేది ఇలా జూమ్ అయితే వస్తుందన్నమాట. Only eight fifty rupees, only eight fifteen అండి. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సో టుడే కలెక్షన్ అయితే ఇదనమాట. సో ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్ కావాలంటే.